దేవుడు నీ గురించి గొప్ప తలంపులు కలిగి ఉన్నారు. మనం చూసినట్లయితే మన యొక్క ఆలోచనలు ఎలా ఉంటాయంటే, ప్రభువా నన్ను ఆశీర్వదించు, ప్రభువా, ప్రభువా నా కుటుంబాన్ని ఆశీర్వదించు, ప్రభువా నన్ను ఒక ఆశీర్వాదకరంగా చేయి, నాకు ఈ యొక్క జాబును దయచేయి, ప్రభువా నాకు ఈ యొక్క సమస్యను తీర్చు, ప్రభువా ఈ యొక్క అప్పును తీర్చు, నన్ను ఆర్థికంగా ఆశీర్వదించు, ప్రభువా నాకు ఈ యొక్క మంచి ఆరోగ్యాన్ని దయచేయి ప్రభువా అని నువ్వు నేను ఎప్పుడు ప్రార్థన చేసుకుంటా ఉంటాము. కానీ ఎప్పుడు కూడా మన గురించి, మన జీవితం గురించి మన యొక్క తలంపులు ఎప్పుడు కూడా ఈ విధంగా ఉంటాయండి. ఈ విధంగానే మనం ఆలోచిస్తూ ఉంటాం. కానీ నీ దేవుడు నా దేవుడు మన గురించి ఈ విధంగా ఆలోచిస్తూ ఉంటాడండి. ఇంత గొప్పగా ఆలోచిస్తూ ఉంటాడు. ఈ స్థితి నుంచి ఈ స్థితికి నిన్ను నన్ను తీసుకెళ్తున్నప్పుడు మనకెంతో కష్టంగా అనిపిస్తుంది. ప్రభువా నేను అడిగిందేంటి, నువ్వు చేస్తుందేంటి, ప్రభువా నేను మంచి ఆరోగ్యాన్ని దయచేయమన్నాను, మంచి జీవితాన్ని నాకు దయచేయమన్నాను, మంచి ఆర్థిక స్థితిని నాకు దయచేయమన్నావు అని నువ్వు అడుగుతా ఉన్నప్పుడు దేవుడు నిన్ను ఈ స్థితి గుండా నిన్ను చూస్తా ఉన్నప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడికి వెళ్ళేటప్పటికి తీసుకెళ్తున్నప్పుడు మనకి ఎంతో అర్థం కాని స్థితిని మనం ఎదుర్కొంటూ ఉంటామండి. మనం అర్థం కాని పరిస్థితిని ఎదుర్కొంటూ ఉంటాం. లోకస్తులు అంటూ ఉంటారు, నువ్వు దేవుణ్ణి నమ్ముకున్నావు కదా, ఏంటి నీ స్థితి ఇలా ఉంది, ఎటువంటి ఆశీర్వాదం లేదు, నీకే నీ జీవితం ఏంటో అర్థం కావడం లేదు, నీకే నీ యొక్క జీవితం ఏంటో నీ పరిస్థితి ఏంటో అర్థం కాని స్థితిలో నువ్వు ఉన్నావు కదా అని లోకస్తులు వాళ్ళు అనుకుంటూ ఉంటారు. నీకే నీకు జీవితం అర్థం కాని స్థితిలో ఉంటది. కానీ దేవుడు మనల్ని ఇటువంటి స్థితిలో తీసుకెళ్తున్నాడు అంటే మనం ఈ లోకంలో ఆశీర్వదింపబడడానికే కాదు, కానీ పరలోకంలో ఆయనతో యుగయుగాలు ఉండే విశ్వాసం మనం పొందుకోవాలని, అటువంటి విధంగా మనం ఉండాలని, మనల్ని దానికోసం సిద్ధపరచడం కోసం మనల్ని దేవుడు ఇటువంటి స్థితికి తీసుకెళ్లేటప్పుడు మనకి అర్థం కాని స్థితి వస్తుందండి. మన యొక్క ఆశీర్వాదాలు, మన యొక్క ప్రార్థనలు ఎలా ఉంటాయంటే, ప్రభువా నన్ను ఈ లోకంలో ఆలోచించు. కానీ దేవుడు నిన్ను నన్ను మనం జీవిస్తున్న జీవితంలో దేవుని యొక్క ప్రణాళిక ఏంటి అంటే, దేవుడు మనల్ని ఈ లోకంలోనే ఆశీర్వదించడం కాకుండా పరలోకంలో కూడా ఆయనతో యుగయుగాలు ఉండాలని ఆశించి నిన్ను నన్ను ఈ స్థితికి తీసుకెళ్ళడానికి, ఈ లోకంలో ఉన్నప్పుడు ఈ స్థితికి తీసుకెళ్తున్నప్పుడు నీకు నాకు ఎన్నో విషయాలు నేర్పించి నిన్ను నన్ను ఆ విధంగా దేవుడు ఈ లోకంలో చూచిన తర్వాత యుగయుగాలు యుగయుగాలు ఆయనతో ఉండే భాగ్యాన్ని కూడా పొందుకోవాలని దేవుడు అందుకోసం మనల్ని సిద్ధపరుస్తాడండి. అటువంటి గొప్ప తలంపులు నీ జీవితంలో కలిగి ఉన్నారు కాబట్టి దేవుడు నువ్వు జీవిస్తున్న జీవితం ఎవ్వరికి అర్థం కాదు, ఎవరికో కాదండి, నీకు నీ జీవితం అర్థం కాదు. అప్పుడు నువ్వు పూర్ణ హృదయంతో పూర్తిగా నువ్వు సంతోషించి ఆనందించాల్సిన విషయం ఏంటంటే, నీ యొక్క జీవితం దేవుణ్ణి తెలుసుకున్నా కూడా నీ యొక్క జీవితం అలా ఉంది అంటే, నీ యొక్క జీవితం దేవుని ప్రణాళికలో ఒక గొప్ప ఒక భాగంగా ఉంది. ఆయన నన్ను సిద్ధపరుస్తున్నాడు. ఈ లోక ఆశీర్వాద కోసమే కాదు, యుగ యుగాలు తనతో ఉండడానికి నన్ను సిద్ధపరుస్తున్నారని నువ్వు నమ్మగలిగితే ఏ ఒక్క బాధ కూడా, ఏ ఒక్క తలంపు కూడా నిన్ను నన్ను దేవుడికి దూరం చేయదు అండి. అటువంటి గొప్ప ప్రణాళిక దేవుడు కలిగి ఉన్నారు కాబట్టి నువ్వు నేను సంతోషంగా ఉండాలండి. హెబ్రీ రాసిన పత్రిక 2వ అధ్యాయము 11వ వచనంలో మనము కూడా ఆయన యొక్క పరిశుద్ధతలో పాలు పొందాలని మనల్ని దేవుడు ఈ విధంగా తీసుకెళ్తున్నాడండి. ఎంత గొప్ప దైవిక ప్రణాళికలో మనం ఉన్నామండి. మన యొక్క జీవితాలు ఎంత గొప్ప దైవిక ప్రణాళికలో ఉన్నావండి. ఇప్పుడు నువ్వు నమ్ముతున్నావండి. నువ్వు దేవుణ్ణి తెలుసుకున్నా కూడా నీ యొక్క బాధలు, సమస్యలు అర్థం కాని స్థితిలో ఉంటే నువ్వు ఇంకా ఆశీర్వాదకరమైన జీవితాన్ని జీవిస్తావు. దేవుడు నిన్ను ఆ బాధ గుండా తీసుకెళ్తున్నాడంటే ఆ బాధ వెనుక ఇటువంటి గొప్ప దైవిక ప్రణాళిక ఉందని నువ్వు అర్థం చేసుకోవాలండి. మనం చూసినట్లయితే తన పరిశుద్ధతలో పాలు పొందువలనని మనల్ని ఆయన శిక్షిస్తున్నారు. తన పరిశుద్ధతలో యుగ యుగాలు మనం ఆయనతో ఉండాలని నిన్ను నన్ను ఈ విధంగా దేవుడు ఈ లోకంలో చూచి పరలోకంలో కూడా ఆయనతో జీవించేటట్లు మనల్ని చేయాలని దేవుడు మన సిద్ధపరుస్తూ ఉన్నాడండి.